హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మరి ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చాను. మనకి ప్రతి ఇంట్లోనూ ఉండేదేనండి. ఆడవాళ్ళు మెన్సెస్ అయిన 5 రోజులు కూడా ఇంటిలో దీపం అనేది పెట్టకూడదనమాట. కంపల్సరీగా పెట్టకూడదండి. ఎందుకంటే ఆడవాళ్ళకి మినిమం 5 రోజులు అనేవి అడ్డు అనేది ఉంటుంది. ఆరో రోజు మైల అవ్వకుండా ఉన్నప్పుడు మనము ఆరో రోజు దీపారాధన అనేది చేసుకోవచ్చు. ఒక్కొక్క ఆడవాళ్ళకి ఒక్కొక్క విధంగా ఉంటుందండి. కాబట్టి ఎప్పుడైతే మైల అనేది ఆగిపోయి ఇంకా కనపడకుండా ఉంటుందో అప్పటి నుంచి మనం దీపారాధన అనేది చేయాలన్నమాట. ఆ దీపారాధన చేసినప్పుడు కంపల్సరిగా పూజ చేసుకునే ముందు పూజ గదిని అంతటిని కూడా పన్నీరు, అంతేకాదండి గంగాజలం, మనకి కాశీ నుంచి తెచ్చినటువంటి గంగాజలంతో పరిశుభ్రంగా పూజ గదిని అంతటిని కూడా చల్లి చక్కగా మనము తుడుచుకొని పూజ గదిని అంతటిని కూడా నీట్గా క్లీన్ చేసి పెట్టుకోవాలండి. చల్లుకొని నీట్గా బట్టతో తుడుచుకొని తరువాత మనము పూజ అనేది చేసుకునే ముందు ధూపం వేసుకోవాలి. ఈ ధూపం సాంబ్రాణి ధూపం, లేకపోతే అగరబత్తి ధూపం, మన దగ్గర ధూపం స్టిక్స్ ఉంటాయి కదా, ఆ ధూపాన్ని మనము పూజ గదిలో వేసి చక్కగా ఈ ధూపాన్ని మనము పూజ గది అంతటిని కూడా చూపిస్తే మహిళ అంతా పోయి నెగిటివ్ పోయి పాజిటివ్ అనేది వస్తుందన్నమాట. ప్రతి ఇల్లాలు కూడా, ప్రతి ఆడవాళ్ళు కూడా గుర్తుంచుకోవాల్సినది ఏమిటంటే, పూజ గదిలో మనము మెన్సెస్ అయిపోయిన ఆరో రోజు నుంచి మైల అనేది ఇంకా ఆగిపోయింది అన్నప్పుడే మనం దీపారాధన అనేది చేసుకోవాలండి. చాలామంది 4 రోజులు అయిపోయి ఐదో రోజు స్నానం అయిపోయి తలస్నానం చేసి ఎమ్మటే పెడుతూ ఉంటారు. అలా ఎట్టి పరిస్థితుల్లో ఆడవాళ్ళు అనేది చేయకూడదనమాట. మనకి మైల అనేది కనపడకూడదు. కనపడినప్పుడు మనము మరుసటి రోజు నుంచి మనం దీపారాధన అనేది చేసుకోవాలి. ఆ దీపారాధన చేసినప్పుడు పూజ గదిలో కొంచెం గంగాజలం, కాశీ నుంచి తెచ్చిన గంగని, ఆ గంగతో పాటు కొంచెం పన్నీరు, సుగంధభరితమైనటువంటి పన్నీర్ని వేసి పూజ గది అంతటిని కూడా చల్లి పరిశుభ్రంగా ఉంచుకోవాలి. ఉంచుకొని చక్కగా ముగ్గులు వేసుకొని మనము ధూపం స్టిక్ అండి మన దగ్గర ఉంటాయి, లేకపోతే సాంబ్రాణి, బొగ్గుల మీద వేసిన సాంబ్రాణి పూజ గది అంతటిని కూడా చూపించాలి. ఇలా చూపించటం వల్ల మనకి ఇంటిలో నెగిటివ్ పోయి పాజిటివ్ వస్తుంది. పూజ గదిలో మనకి ఎలాంటి దోషం ఉన్నా ఆ నెగిటివ్, ఆ దోషం ఉన్నా ఈ సాంబ్రాణి పొగతో బయటికి పోతుందనమాట. తరువాత ఇల్లంతా తిరిగి చూపించాలి. మూల మూలన మనకి బెడ్రూములు, హాలు, కిచెను అంతా కూడా చూపించాలండి ధూపాన్ని. ఆ ధూపపు పొగలో ఆ నెగిటివ్ అనేది పోయి పాజిటివ్ అనేది వస్తుందన్నమాట. అప్పుడు మనము పూజ గదిలో శుభ్రపరిచిన తర్వాత, ధూపం వేసిన తరువాత మనం పూజ అనేది యథావిధిగా చేసుకోవాలి. ప్రతి ఇల్లాలు కూడా గమనించాలండి. చాలామంది కొన్ని తప్పులు చేస్తుంటారండి మహిళ అయినప్పుడు. అలాంటి తప్పులు చేయకూడదండి. కానీ ఇంట్లో మగవాళ్ళు ఉంటే మగవాళ్ళు సాధ్యమైనంత వరకు ఇంటిలో ఆడవాళ్ళు మహిళలు ఉన్నప్పుడు మగవాళ్ళు దీపారాధన అనేది చేయకూడదండి సాధ్యమైనంత వరకు. ఎందుకంటే ఏదో ఒకటిలో మనకి ఆ అంట అనేది ఉంటూ ఉంటుంది, అటు తిరుగుతూ ఇటు తిరుగుతూ. అందుకనే మహిళ అయిపోయిన తరువాత మగవాళ్ళు కానీ ఆడవాళ్ళు కానీ ఇంట్లో పూజ చేయాలి అనుకున్నప్పుడు ఆడవాళ్ళకి మైల అంతా ఆగిపోయిన తరువాత అప్పుడు మీరు చెయ్యాలనుకుంటే పూజ గదిని అంతటినీ పన్నీరు గంగాజలంతో చక్కగా చల్లి తుడిచి మంచి బట్టతో తుడిచి ముగ్గులు వేసి చక్కగా పూజా మందిరాన్ని మనం అలంకరించుకొని ఫస్ట్గా ధూపం వేయాలి. ఈ ధూపం వేయటం వల్ల ఇంట్లో నెగిటివ్ పోయి పాజిటివ్ అనేది మనకి ఉద్భవిస్తుంది. ఇల్లంతా కూడా తిరిగి చూపించాలండి, చాలా చాలా మంచిది. ఆడవాళ్ళు కొన్ని కొన్ని తప్పులు చేస్తూ ఉంటారండి. ఆ తప్పుల వల్ల ఏదో ఒక మనకి తెలియకుండానే కొన్ని తప్పులు చేస్తూ ఉంటాము. అవి మనకి కీడును శంకిస్తూ ఉంటాయి, అలా పట్టి పీడిస్తూ ఉంటాయి అన్నమాట. ఎప్పుడూ పూజ గది అంతటిని కూడా గంగాజలంతోనూ పన్నీరుతోనూ తుడిస్తే మనకి చాలా మంచిదనమాట. మనం ఇల్లు కూడా పరిశుభ్రంగా కొంచెం రాళ్ళ ఉప్పుతో ఇల్లంతా క్లీన్ చేస్తే కూడా చాలా మంచిదండి మైల అయిపోయిన తర్వాత. ఈ విధంగా పూజ గదిలో కొన్ని కొన్ని టిప్పులు మీకు చెబుదామని ఈ వీడియో ప్రత్యేకంగా నేను ఈ వీడియో పెడుతున్నాను అనమాట. ప్రతి ఒక్కరూ కూడా ధూపం వేసుకొని చక్కగా పూజ గదిని అంతటిని కూడా నెగిటివ్ పోయి పాజిటివ్ వచ్చేలాగా పూజ గదిలో ధూపాన్ని మనం వెలిగించాలన్నమాట. ఈ ధూపం వేసిన తర్వాత మనం ఎప్పటిలాగే నిత్య పూజ అనేది చేసుకోవాలి. అంతేనండి. 5 రోజులు 6 రోజులు మైల అవ్వకుండా ఉన్నప్పుడే మనం పూజ చేస్తే మంచిదన్నమాట. తర్వాత పూజా సామాగ్రాలు క్లీన్ చేసేసుకొని పూజ గదిని శుభ్రపరచుకొని పూజ గదిలో ధూపం వేసి దేవుళ్ళందరికీ ధూపాన్ని చూపించి ఆ ధూపపు కాంతుల మధ్య దేవుణ్ణి చూసి నమస్కారం చేసుకొని పూజ అనేది చేసుకోండి. ఆ ధూపం వేయటం వల్ల ఇంట్లో మైల పోతుంది, నెగిటివ్ పోయి పాజిటివ్ వస్తుంది, ఎలాంటి కీడులున్నా కూడా తొలగిపోతాయి అన్నమాట. ప్రతి ఒక్కరూ కూడా గమనించవలసింది ఆడవాళ్ళు ఈ విషయంలోనేనండి. మీ అందరికీ ఈ వీడియో నచ్చిందని అనుకుంటా. నచ్చితే ఒక లైక్ చేయండి, నా వీడియోని షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.